Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. So నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను.
Spider!
Spider చనిపోయిందిలే పద,
No, it's not.
చనిపోయింది మా.
No, it's like this.
A no,
Oh no. We gotta. Mommy, can I have this Spider-Man?
ఏంటది?
This. Can I have?
Spider man? అవును, ఇట్లా.
Mommy, can I have this? Can I have ground on the, look at the ground.
అదేంటి అది?
This one? Okay, let's go. Talk to him.
ఎవరితో? ఓకే, మీతోనే చెప్తున్నాడు, టాక్ టు హిమ్ అంట. సో అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. సో 4:30 అయిందనమాట టైము.
Yeah.
Full చలి ఉంది.
He's too far away.
మామూలుగా అయితే లాస్ట్ వీక్ అంతా కూడా బాగా ఎండలు అనమాట. గున్ను స్కూల్ టైంలో తీసుకొని వెళ్ళి తీసుకొని రావడానికి జస్ట్ ఒక 30 మినిట్స్ పడుతుంది అంతే. అంటే వెయిట్ చేయడం కానీ, లేకపోతే గున్ను కాసేపు ఇక్కడ ఆడుకోవడం కానీ అన్నీ కలిపి ఒక 30 మినిట్స్ పట్టిద్ది అనమాట. ఆ 30 మినిట్స్ కూడా అస్సలు ఉండలేను అనమాట, అంత వేడిగా అయిపోతుంది. చూడ్డానికైతే చల్లగానే అనిపిస్తుంది కానీ ఫుల్ ఫుల్ వేడి అనమాట బాగా. నో మమ్మ తాకకూడదు, పడతావు వెనక్కి.
I want this. I want this.
Okay, చాలా వేడి అనమాట, డైరెక్ట్ తలకు కొట్టేస్తుంది ఆ వేడి. దానికైతే ఆ అరగంట సేపు ఏడేడ తిరిగినందుకు కళ్ళు తిరిగేసాయి అనమాట నాకైతే. ఆ వేడికి దిమ్మగా అయిపోయేది. అంటే చెప్తుంటారు కదా వడదెబ్బ అది ఇది అంటూ, సో ఆ విధంగా అనమాట. ఇంకా ఈ వీక్ వచ్చేసి బాగా చలి అనమాట. చూసారా, జాకెట్ వేసుకొని మరీ వెళ్తున్నాము, అది లేకపోతే వెళ్ళలేము. నిన్నైతే బాగా వర్షం పడింది, ఇక్కడంతా నేల కూడా బాగా తడి తడిగా ఉంది. ఈరోజు అయితే ఏం వర్షం లేదు కానీ చల్లగా ఉంది బాగా. దా దించు,
You go, you go, go, go. I'm gonna.
నుంచో మామ, స్ట్రైట్ నుంచో, స్ట్రైట్ నుంచొని ఒక కాలు ఇట్లా నెట్టుకుంటా దా.
I'm not gonna do. I'm just
so ఈ చలిలో ఇందా నుంచి పార్క్ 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 అని చెప్పేసి ఫుల్ గొడవ గొడవ అనమాట. అందుకే రావాల్సి వచ్చింది. ఫుడ్ కూడా తినలేదు, ప్లేట్లో పెట్టున్నా, ఒక 2 ముద్దలు తిన్నాడు అంతే. పార్క్ తీసుకొని వెళ్తారా లేదా, తీసుకొని వెళ్తారా లేదా అని పరిగెత్తేసాడు. ఇంకా పార్క్కి సైకిల్ తీసుకొని వెళ్ళాలంట, సో అది కూడా తెచ్చుకున్నాడు. మామూలుగా ఈ చేతులే జేబులో పెట్టుకోవాలి, మళ్ళీ వచ్చేసి ఈ సైకిల్ కూడా దానికి తోడు. ఏమైంది, నడవట్లేదా ముందుకి? నడుస్తుందిగా.
It's still.
టైట్గా నడుస్తుందా? గడ్డి కదా నాన్న, అందుకుదా.
You don't have this to walk like this.
ఆహా, నువ్వేం చేస్తావు?
I'm just walking.
అంటే ఇందుకేనా దాన్ని తీసుకొని వచ్చు? ఎలా నడుస్తావు నువ్వు?
Then I do myself.
ఎట్లా వాక్ చేస్తావు చూపించు.
Like this.
ఆహా, నన్ను దాన్ని లాక్కురమ్మన్నావు, నువ్వెలా వాక్ చేసుకుంటా వస్తావు?
Like this. Okay then, I'll go to school. Come on.
వస్తున్నా పద. ఈరోజు వెదర్ అంతా చూడండి ఎలా ఉందో, వర్షం పడేటట్టు ఉందన్నమాట ఫుల్ వెదర్.
We can do it.
ఇది గున్ను స్కూల్ అనమాట. స్కూల్లోనే ఇదంతా కూడా పార్క్, పిల్లలు ఆడుకునేదానికి. అది స్కూల్ జరిగే టైంలో మాత్రం అస్సలు ఇక్కడికి అడుగు కూడా పెట్టనియరు, ఫుల్ సెక్యూరిటీ అనమాట. నేను మోస్తానులే, వదిలేసేదాన్ని అదా, అందుకేలే తెచ్చావు.
Wheel.
బాగానే ఉందిలే పద, ఎట్లా కట్లా తీసుకుని వస్తా. సరే పో, వెళ్ళి ఆడుకో. ఫస్ట్లో స్టార్టింగ్లో రమ్మంటే రాడన్నమాట అసలు పార్క్ కంటే. ఇప్పుడు మాత్రం ఈ మధ్య స్కూల్ వదిలిపెట్టగానే పార్క్ సైడ్ పరిగెత్తేస్తున్నాడు. 3:15కి స్కూల్ అయిపోతే 4:30 వరకు కూడా ఇక్కడే ఉంటున్నాడు అనమాట. బాగా ఆడుకుంటున్నాడు ఆ టైంలో మొత్తం.
I want to go to school down on our belly. We can start however we like.
హన్వియా? హన్వి రాలేదుగా, నువ్వు ఒక్కడివే ఆడుకోవాలి.
Mommy, call him.
Call చేయాలా? తీయొద్దు, చలి.
How?
పట్టుకో హ్యాండ్స్తో.
Feels so cold.
అదా.
Huh.
మరి ఇంటికి వెళ్ళిపోదామా?
No, I want to see.
సరే.
Mommy, call Henry.
Okay, చేస్తా చేస్తా.
Huh? So cold.
చల్లగా ఉంది కదా నాన్న, హన్వి రాదు చలికి. నువ్వంటే వినట్ల మాట, హన్వి గుడ్ గర్ల్, వింటది మాట.
No, he take off those and he
Not he, she.
He he he.
She.
No, చేయదు.
Yes, it is.
No. She.
She say, he say, she say.
No, no, అలా చేయకూడదు.
He say,
సరే.
You have to put your ear to this. You have to, no, first you have to
Careful mamma.
Yeah, but you have to speak into it. Okay. New messages. Messages are already all fed. Okay. Your new is
పైన సరిగ్గా పెట్టు కాలు.
Your love. Bill Oda loves you. Daddy, Daddy love you. Now it's time to turn into a letter.
Letter.
Yes. Letter's ready.
Super mamma, super mamma.
Scan your face.
ఏంటి చూస్తున్నావు?
In here.
ఆ? ఏంటి?
Scanning. Okay. It's all
లే, గెటప్.
Can we do it one time?
ఎక్కు, రావట్లేదు ఎవరు.
How are you climbing? And this one piece is I can fly.
నువ్వు స్టెప్స్ ఎక్కేసి ఎక్కుపో.
Guys, we're going down the slide.
I can go.
Slide మా.
తల తల. ఎందుకది? స్లైడ్ చేయి. చూసావా?
Where's it go?
వెళ్ళిపోయింది, ఇంకా మబ్బుల్లోకి వెళ్ళిపోయింది, క్లౌడ్స్లోకి వెళ్ళిపోయింది.
Huh? Look at that.
కనిపిస్తుందా? ఓకే.
మబ్బుల్లో.
సరే, అది ఎక్కేసి మనం హైదరాబాద్ వెళ్దామా?
No.
ఎందుకు? ఆ?
మబ్బుల్లో వెళ్ళింది.
మబ్బుల్లో వెళ్ళిందా? సరే, కానీ హైదరాబాద్ వెళ్దామా అది ఎక్కి?
Look at the
okay. అరే, ఇది ఇంకోటి వస్తుంది చూడు.
What the? What the? What the? There's another one. What is this too?
మబ్బుల్లోకి వెళ్ళిపోయింది.
I see.
సరే, హైదరాబాద్ వెళ్దాం మనం కూడా ఒక ఫ్లైట్ ఎక్కి. ఆ? వెళ్దామా?
Mine.
వెళ్దాం.
Mine.
Okay. అట్లా కాదు, ఇదో దీని మీద అటొక్కాలు ఇటొక్కాలు పెట్టి ఇదో ఇక్కడ పట్టుకోవాలి. ఇక్కడ ఉన్నాయి చూడు చేతులు పట్టుకో. ఏమైంది?
I want
ఇదో ఇక్కడ ఉన్నాయి చూడు చేతులు పట్టుకుని. ఆ.
Oh, I want that one. I want that one. I want this one.
వెనకున్నాయి చూడు పట్టుకునేవి. ఏదో ఒకటి పట్టుకోవాయి.
Oh, which one is this? Oh, maybe this one.
అది అట్లా తిరిగి ఎక్కి నుంచోని అప్పుడు. బాయ్. దా.
Whee! I'm gonna go another slide.
నీకు చేతులు జిల్లనట్లా క్షేత్రజ్ఞ? చేతులు జిల్లనట్లా?
No.
No.
Stop. It's stop. It's stop.
మా చల్లగున్నా వెళ్ళిపోదామమ్మా. సో ఇది వచ్చేసి స్కూల్ క్లాస్ రూమ్స్ అన్నమాట. ఇక్కడ డోర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడాను. ఇది వచ్చేసి ఒకటి, I mean ఒక స్లైడ్స్ ఇట్లాగా ఆడుకునే అన్నీ ఉండేది. అలాగే అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా ఒకటి, ఇది ఒకటి అన్నమాట. ఈ రెండు అయితే పిల్లల కోసం. ఇక్కడ రూమ్స్ ఉన్నాయి కదా, ఈ రూమ్స్ వచ్చేసి క్లాసెస్ అన్నమాట. ఫస్ట్, సెకండ్ ఇట్లాగా. రా, ఏంటది? ఇక్కడ చూసారా, మనకు అక్కడ ఏంటంటే ఇసుక ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం చెక్క ముక్కలు పోస్తారు. ఇవన్నీ చెక్క ముక్కలు అన్నమాట, పేళ్ళు పేళ్ళు ఇవన్నీ. ఇలా ఉంటుంది అన్నమాట ఈ పార్క్ ఏరియా మొత్తంలో. ఇలా పోసేసి ఉంటారు మొత్తం. ఇక్కడ అంతా వర్షం పడి మీన్ స్లైడ్ చేసి వస్తారు కదా, ఇక్కడ గుంటలాగా పడిపోద్ది అనమాట కాళ్ళు తొక్కి తొక్కి. సో వాటర్ అక్కడ నిలిచిపోయినట్టున్నాయి, బాగా తడిగా ఉంది. మిగతా దగ్గర అంతా కూడా ఎండిపోయింది మొత్తం. ఇక్కడ పిల్లలు ఏంటంటే ఆడుకోవడానికి వచ్చి ఇట్లా జాకెట్లు వేసి మర్చిపోతారు. సో అవి ఇట్లా పడిపోయి ఉంటాయి అన్నమాట. ఇదో ఇక్కడ ఒకటి ఉంది, ఆడొకటి ఉంది, ఆడొకటి ఉంది. అట్లాగా మర్చిపోయి వెళ్ళిపోతారు అనమాట ఇక్కడ ఆడుకొని.
Let's go.
నేనైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నా నాన్న.
No, I need to go over there.
Over there లేదు, ఏం లేదు.
Please. Please.
సరే దా చూద్దాం దా. డోర్ క్లోజ్ చేసి.
Close, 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 close.
అవసరం లేదు, జస్ట్ నెడితే డోర్ క్లోజ్ అయిపోద్ది.
Let's go over there.
Okay పద. అవి పట్టుకోకూడదు నాన్న, గుచ్చుకుంటాయి. అవి పీకవాకమ్మా.
No. Look.
పీకేవు. ఇది చూసారా, కొంచెం పెద్ద పిల్లలకి అన్నమాట. ఇవన్నీ కూడా యాక్టివిటీస్ చేపించడానికి, అంటే వీళ్ళకి బ్రేక్ టైం ఉంటుంది కదా, సో ఆ టైంలో ఇక్కడికి వచ్చేసి ఆడుకుంటారు అన్నమాట అవన్నీ. ఇది వచ్చేసి కొంచెం చిన్న పిల్లలకి, అది అంతకంటే కొంచెం పెద్ద పిల్లలకి, ఇది వచ్చేసి ఇంకా పెద్ద పిల్లలకి.
There you go. You have to do something. You have to do something.
Help చేయాలా?
Yes.
పద. ఇటు తిరగాలి కదా, టర్న్ అవ్.
Can I? Can I?
వెనక్కి వచ్చా ఇంకా.
Can I dig that?
వద్దు, ఆడే ఉండు.
Why?
ఉండు అక్కడే.
Why? Why?
ఊరికే. నువ్వు అక్కడ ఉంటావా? నేను ఇంటికి వెళ్ళను. వెళ్ళనా? సరే.
My toy, my toy.
సరే, ఆ టాయ్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాం పద ఇంకా.
సో ఇంకా అదొచ్చేసి ఇంకా పెద్ద పిల్లలకి అనమాట, బాస్కెట్ బాల్ ఆడుకునేదానికి. ఇంత పెద్ద గ్రౌండ్ అన్నమాట మొత్తం. నోట్లో తీయది, తీసే నోట్లో ఫస్ట్ నేను పట్టుకుంటా, తీ.
No, no. Hey, hey, hey. My toy, toy, toy. My new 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 toy. It's going here. It's going here.
అది చూడు, వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు చలి పుడుతుందని. దా వెళ్ళిపోతుందా అమ్మ, మనం కూడా ఇంటికి వెళ్ళి ఆడుకుందు పదమ్మా.
What's that?
మీ అందరికీ ఇది తెలుసా? చూసారా? చూసే ఉంటారు చాలా దగ్గరలో. సో భలే ఉంటుంది కదా దీన్ని ఊదితే అంతా బొచ్చంతా ఎగిరిపోతూ అట్లాగా బాగుంటుంది కదా. సో ఇక్కడైతే ఈ గడ్డిలో ఎన్ని ఉంటాయో అయ్యి. ఇది చూడండి ఊదితే ఎట్లా ఎగిరిపోద్దో. ఇక్కడ ఇవన్నీ ఇవేనమాట మొత్తం. ఇది చూడండి తెల్ల తెల్లగా పైన వచ్చి కనిపించాయి కదా, ఇవన్నీ కూడా ఇవే. మళ్ళీ ఒక తీసి చూపిస్తా, మంచిది గుండ్రంగా ఉన్నది. వెయిట్ మమ్మ, ఇది బాగుంది.
So many. So many.
ఏ చి చేత పట్టుకోకూడదు దాదా వచ్చి.
Hey, let's see. Let's take. What the? Mommy, let's go that side. Let's go that side.
Etah చూడండి అన్నీ మొత్తం ఈ గడ్డి మొత్తం అవే.
Huh?
ఇటు ఎందుకు మా?
I want to go this side. What the? This is good side.
నుంచోమన్నా కదా నిన్ను, వంగిపోవద్దు. పైకి లేచి స్ట్రైట్గా నుంచొని నెట్టాలి.
Let's fix them that way.
Stop stop.
Mommy, let's.
Let's put it right here in this stick.
నాన్న, నిన్న వర్షం పడింది కదా, మొత్తం తడిచిపోయి ఉంటా నాన్న.
No.
ఉండు ఉండు, నేను తీస్తా గుచ్చుకునిద్ది. ఇది వచ్చేసి ఈ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఇట్లాంటి ప్లేస్ ఒకటి ఉంటుంది అనమాట. సో దీని నిండా కూడా బుక్స్ ఉంటాయి. ఇవి కావాలంటే మనం తీసుకొని వెళ్ళచ్చు.
I want this.
ఉంది ఆల్రెడీ, ఇది సేమ్ ఉంది మన ఇంట్లో. వద్దు, కావాలంటే నీకు ఇంటికి వెళ్ళంగానే చూపిస్తా.
Okay.
So ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి అన్నమాట. వెయిట్ చేయాలి మమ్మ నా కోసం. ఉండు.
Let me go.
దా.
Mommy, what the
నేను రోడ్ క్రాస్ చేయాలి కదా, నేను ఎత్తుకొని వస్తా ఇది.
Yes, but you cannot. You cannot. I'm gonna go.
సరేనా?
Okay.
జాగ్రత్త, దించు చిన్నగా.
Let's go.
అసలు దీని మీద వస్తారా ఎవరైనా?
Let's go. Let's go. This way.
ఆ,
Yes.
అటు రోడ్ క్రాస్ చేద్దాం.
Okay. Let's go.
కానీ అక్కడ మాత్రమే నేను తీసేసుకుంటా, వెహికల్స్ వస్తాయి. ఇక్కడ ఇచ్చేసే నాకు రోడ్ క్రాస్ చేశాక.
Yes. But they are grass.
అసలు మాట వినాడు కదా. ఇక్కడైతే రోడ్లు సైడ్లు అటు ఇటు ఇట్లా దారి అయితే ఉంటుంది అనమాట. సో మనం రోడ్డు మీద నడవకుండా ఇట్లాగా ప్లేస్ అయితే ఇస్తారు, దాని మీద నడుచుకుంటూ వెళ్ళొచ్చు మంచిగా, సేఫ్టీ. ఇక్కడనే కాదు, ప్రతి ఒక్కరి దగ్గరలో కూడా ఉంటుంది ఇట్లాగా దారి నడిచేదానికి. ఇదన్నమాట స్టార్టింగ్ మా ఇంటికి వెళ్ళే దారి. సో ఇవన్నమాట ఫ్లవర్స్. పూర్తిగా రాలేదు, కొన్ని కొన్ని వచ్చాయి. ఇక్కడంట క్రిస్మస్కి వైట్ లిల్లీ అని చెప్పేసి అది క్రిస్మస్ టైంలో వస్తుంది అనమాట. అలా ఉంటుంది అనమాట. ఇదో అది కాదు ఇది, కాకపోతే పువ్వు అయితే ఇలాగే ఉంటుంది ఆ వైట్ లిల్లీ కూడా. బట్ ఇది వేరే డిఫరెంట్. మా టచ్ చేయకు, నో నో నో. ఈ కలర్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు, చూసారా?
Mommy, mommy, look over there.
ఇక్కడ కూడా ఉన్నాయా? ఈ కలర్ అయితే సూపర్ ఉంది ఫ్లవర్స్.
These are, Mommy. Look at the pink flowers.
అవునా, బాగున్నాయి కదా.
Oh yeah, let's go home.
పద. ఇవన్నమాట మా ఇంటి దగ్గర ఉన్నది. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పెట్టున్నారు. అక్కడ పింక్ అండ్ వైట్. ఇంకా పద, వెళ్ళిపోదాం లోపలికి. ఇట్రా, ఇది ఓపెన్ చేస్తా నేను.
Hello. Hi. He's my best
అవునా? పద.
Hey, hey, we can walk to here. We can walk to here. We can walk to here.
దారిలో ఎవరో కనిపించారనమాట, వాళ్ళకి హాయ్ చెప్పాడు. ఓకే, బాగానే ఉంది. కానీ నాకు చెప్తున్నాడు వాళ్ళు నా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి చెప్తున్నాడు అనమాట. సో ఇక్కడ ఎవరు కనిపించినా సరే ముందు హాయ్ చెప్తాడు అందరికీ మంచిగా. Good bye Kshetrajna.